రంజాన్ మాస సందర్భంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాప్తంగా నియోజకవర్గంలోని అన్ని మసీదులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎంతో గౌరవపూర్వకంగా, మర్యాదపూర్వకంగా, ప్రేమపూర్వకంగా ఈ ఇఫ్తార్ విందుకు ముస్లిం సోదరులను ఆహ్వానించడం జరిగింది. ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహజ సిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఎక్కువ ప్రేమ కలిగినటువంటి ముస్లిం సోదరులు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ఇఫ్తార్ విందుకు వేల సంఖ్యలో హాజరు కావడం అన్నది మనస్ఫూర్తిగా నేను స్వాగతిస్తా ఉన్నా, సంతోషపడతా ఉన్నా. నా రాజకీయ జీవితం ప్రారంభమైన నాటి నుంచి ఈనాటి వరకు ముస్లిం సోదరులతో నాకుండే సంబంధం చాలా పటిష్టమైంది, బలమైనటువంటి సంబంధం. ఒక రకంగా చెప్పాలంటే నేను ఆ ఇండ్లకు, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ముస్లిం సోదరుల కుటుంబాలన్నిటికీ కూడా పెద్ద కుమారుని వల్లే నేను ఫీల్ అవుతా ఉంటా, పెద్ద కుమారుని వల్లే జీవించాలని భావిస్తా ఉన్నా. నా జీవన ప్రయాణం కూడా వారితో అట్లనే సాగిపోవాలని చెప్పి అల్లాకు దువా చేస్తా ఉన్నా నేను. అంతేకాకుండా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మళ్ళీ రావడం తప్పనిసరిగా ప్రజల యొక్క ప్రేమ చేత, ఆ అల్లా దయచేత తప్పనిసరిగా అధికారంలోకి వస్తాం. వచ్చిన మరుక్షణమే మరిన్ని సంక్షేమ పథకాలతోనూ, మరింత సేవా కార్యక్రమాలతోనూ పేద ప్రజల అభ్యున్నతి కోసం, ఆనందం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఆ నేపథ్యంలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన పేదరిక నిర్మూలన కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పనిచేస్తుంది. ముస్లిం సోదరుల యొక్క అభ్యున్నతికి, ఐకమత్యానికి, అభివృద్ధికి rachamallu సదా కృషి చేస్తాడని చెప్పి, ఒకనాటికి rachamallu ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ముస్లిం కుటుంబాలకు దత్తపుత్రుడుగా మిగిలిపోవాలన్న నా సంకల్పాన్ని నెరవేర్చమని అల్లాకు దువా చేస్తూ, మనస్ఫూర్తిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.